క్షీణించిందని ఆసుపత్రి వర్గాలు తెలియజేశాయి. ఆక్సిజన్ తో ఊపిరి తీసుకుంటున్న ముఖ్యమంత్రి సతీమణి కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉందని డాక్టర్లు చెప్తున్నారు.
ఆశయం గొప్పదే, అమ్మా గొప్పదే. మాట్లాడు.
ఎవరో?
Hello daddy.
అమ్మా విజయ,
మమ్మీ చూడాలనుంది డాడీ. నన్నెవరూ కిడ్నాప్ చేయలేదు డాడీ. కామన్ మ్యాన్ నా ఫ్రెండే. కామన్ మ్యాన్ అసలు పేరు మహేష్ డాడీ. తన కాలేజ్ లెక్చరర్. అతని భార్య నా ఫ్రెండ్ డాడీ. మహేష్ కుటుంబానికి మీ రాజకీయ నాయకులే వాళ్ళ స్వార్థం కోసం అన్యాయం చేశారు డాడీ.
మీ ఓటు ఎవరికండి?
మేము ఎవరికి ఓటు వేయమండి.
అదేంటండి?
ఎవడొచ్చినా ఏం బీగుతాడండి? ఎలక్షన్స్ మూడు రోజుల ముందు తిరుపతి వెళ్తాం. ఎలక్షన్స్ అయ్యేంత వరకు అక్కడే ఉండి తిరిగి వచ్చాక సీఎం ఎవరయ్యారో టీవీలో చూస్తాం. ఆకలిస్తే భోజనం చేసి పడుకుంటాం.
మీ అందరికీ తెలిసిన విషయమే, నేను ఈ ఎలక్షన్లో ఎమ్మెల్యేగా నిలబడుతున్నా. కానీ మా పార్టీలోనే కొంతమంది అసమ్మతి గ్రూపుగా చేరి నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, నన్ను ఓడించాలి అని. ఏమండే, మీరందరూ నాకు అమ్మలు, అక్కలు, నాన్నలు, బావలు, తమ్ముళ్ళు ఎంతమంది ఉన్నారు. మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండగా నేను ఎట్లా ఓడిపోతానండి? గెలుస్తున్నా, ఎమ్మెల్యే అవుతున్నా, ముఖ్యమంత్రి అవుతున్నా.
ఎవరు ఎన్ని కబుర్లు చెప్పినా ఎవడి కులాన్ని వాడు పోగొట్టుకోడు. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇన్నాళ్లకి మన కులానికి ఒక అవకాశం వచ్చింది. మీ కులం వాణ్ణి నేను నిలబడ్డాను. మీరంతా ఒక కట్టుబాటులో ఉండి ఒక మాట మీద నిలబడి మన కులం వాళ్ళందరినీ ఓట్లేసి గెలిపిస్తే మనోడు ముఖ్యమంత్రి అవుతాడు. దయచేసి ఆలోచించండి.
మీ ఓటు ఈయనకేనండి?
అవునండి, నాదండి, మా చెల్లిదండి, మా ఆవిడదండి, హోల్ ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఆయనకేనండి.
మంచోడండి.
మా క్యాస్టోడండి.
మీ క్యాస్ట్ వాడని ఓటేస్తావా, మంచోడని ఓటేస్తావా?
మంచోడో చెడ్డోడో దొంగోడో బెవర్సోడో బిలిపిత్రోడో మాకెందుకండి అవన్నీ. ఆడు మా క్యాస్టోడు, మేము ఆడికే ఓటేస్తాం.
నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారంటే మీరు బ్యాంకులో తీసుకున్న రుణాలే కొట్టచ్చు. లైఫ్ లో కరెంటు బిల్లు కట్టక్కర్లేదు, వాటర్ బిల్లు కట్టక్కర్లేదు, బస్ ఎక్కినా రైలు ఎక్కినా ఆఖరికి విమానం ఎక్కినా టికెట్ కొనక్కర్లేదు. ఏ షాపింగ్కి వెళ్ళి షాపింగ్ చేసినా సరే బిల్లు కట్టక్కర్లేదు. ఆల్ ఫ్రీ అన్నమాట. ఆల్ ఫ్రీ కావాలంటే నాకు కోటేశ్వరరావుకే మీ ఓటేయండి, నాకే మీ ఓటేయండి, నన్నే గెలిపించండి.
చప్పట్లు కొడుతున్నాను కదా అని ఆయనకే ఓటేస్తాను అనుకుంటున్నారా?
మరి ఎవరికి వేస్తారు?
ఎవరికైనా వేయాలంటే ఓటు ఉండాలి కదా.
అదేంటి మీకు ఓట్లేదా?
రాయించుకుంటేనే కదా ఓటు ఉండడానికి.
అదేంటండి?
ఎలక్షన్ టైం వస్తే చాలు ప్రతి ఓడు ఇంటికి రావడం, తలుపులు కొట్టడం, దండాలు పెట్టడం, మాకే ఓటేయండి అని అడగడం, ఆ తర్వాత మేము క్యూలో నిల్చోవడం, ఓటేయడం, ఇవన్నీ మాకు ఎందుకండి? ఎలక్షన్ రోజు హ్యాపీగా సెలవిస్తారు కాబట్టి ఇంట్లో హాయిగా పడుకోవచ్చు. మాకు ఓటు లేదు కాబట్టి ఎవరు మమ్మల్ని వచ్చి డిస్టర్బ్ చేయరు.
నమస్తే అండి.
నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
తప్పకుండా మనకే చేద్దాం సార్.
Thank you అమ్మా. మీరు కూడా
మనకే చేద్దామండి.
Thanks అమ్మా.
నాకు ఒక్క అవకాశం ఇవ్వండి సార్ ప్లీజ్.
తప్పకుండా మనకే చేద్దాం సార్.
Thanks అమ్మా. మీరు కూడా Thanks అమ్మా.
తప్పకుండా చేద్దామండి.
నమస్కారం అండి.
మా వారిని తప్పకుండా గెలిపించాలమ్మా.
నమస్కారం బిడ్డ.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
బాబా, ఈ ఒక్కసారికి నాకు ఓటేశారనుకోండి, నేను ముఖ్యమంత్రిని అయిపోతా.
అయ్యో తప్పకుండా మనకే చేద్దాం సార్.
అమ్మ మీరు కూడా ఈ ఒక్కసారికి నాకు ఓటేసేయండి.
తప్పకుండా చేద్దామండి.
అలాగే, ఆడవాళ్ళు మాటిస్తే ఖాయమైపోయినట్టే.
మనకే చేద్దామండి.
అరే నోర్మిండే, పొద్దున్న లోకేశ్వరరావు వచ్చి అడిగితే మీకే ఓటేస్తాము అన్నారు, మధ్యాహ్నం కోటేశ్వరరావు వచ్చి అడిగితే మీకే ఓటేస్తాము అన్నారు, ఇప్పుడు మేము వచ్చి అడిగితే అయ్యా మీకే వేస్తామండి అంటారు. ఇంత డైరెక్ట్ గా అబద్ధాలు ఆడేస్తారండి మీరు?
అంటే ఏదో మొహమాట పడి అట్ట చెప్పుంటారులేరా.
మనకే అలాగే మొహమాట పడి చెప్పుంటారు. చచ్చిపోతున్నాం, ఎవరికెవడు ఓటేస్తాడో తెలియట్లేదు. ప్రతి వాడు మీకే ఓటేస్తాం మీకే ఓటేస్తాం అంటున్నారు. ఇదిగో డైరెక్ట్ గా వచ్చేద్దాం, ఓటుకి ఎంత తీసుకుంటారో చెప్పండి.
మాకు అవసరం లేదు.
ఏ అవసరం లేనప్పుడు మీరు మాకు విషయం డైరెక్ట్ గా చెప్పండి. ఓటు వేస్తావనో ఏవనో మాకు ఒక లెక్క వస్తుంది.
అదే ఊరుకా, ఏదో కుర్రతనం మాటలేండి. రేయ్, అది సీక్రెట్ బ్యాలెట్, ఓపెనింగ్ అది చెప్పరు.
డాడీ పద
ఆ పద పద.
డాడీ. ఈ పాదయాత్రలు బెగ్గింగ్లు వేస్ట్ డాడీ. యాభై వేల ఓట్లు సాలిడ్ గా కొనేద్దాం.
మూర్తి, నీకు నా నియోజకవర్గంలో సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కుల పెద్దలు అందరూ బాగా తెలుసు. మా పార్టీ వాళ్ళే కాకుండా యాభై వేల ఓట్లు బయట నుంచి పడాలయ్యా.
పడాల్సిందే అంటే కొనాల్సిందే సార్.
అది జనరలే కదంటయ్యా. మళ్ళీ మన మాట, ఓటు ఎంత కొనిపిస్తా?
ఓటుకు వెయ్యి అయితే రెండో మాట లేకుండా అమ్ముడుపోతారు సార్.
మందు మందేనా, అన్ని అందులోనేనా?
మందుకి వేరే ఇచ్చుకోవాలి సార్.
ఓటుకు వెయ్యి చొప్పున యాభై వేల ఓట్లు ఐదు కోట్లు, మందుకి డెబ్బై ఐదు లక్షలు. అవిగో పెద్ద సూట్ కేసు ఓట్లకి, చిన్న సూట్ కేసు మందుకి.
మీరు గెలిచిపోయారు సార్.
చెప్పు, ఓటుకి ఎంత ఇచ్చాడు?
ఓటుకు వెయ్యి చొప్పున యాభై వేల ఓట్లు ఐదు కోట్లు, మందుకి డెబ్బై ఐదు లక్షలు.
వెంకటేశ్వరరావు ఓటుకి వెయ్యి రూపాయలు ఇచ్చాడు, నేను పదిహేను వందలు ఇస్తా. అతను మందుకి డెబ్బై ఐదు లక్షలు ఇచ్చాడు, నేను కోటిన్నర ఇస్తా. అంటే టోటల్గా యాభై వేల ఓట్లకి తొమ్మిది కోట్లు. లెక్క చూసుకో.
వాడెంత పంచాడు, వీడెంత పంచాడు?
ఓటుకు వెయ్యి చొప్పున యాభై వేల ఓట్లు ఐదు కోట్లు, మందుకి డెబ్బై ఐదు లక్షలు.
వెంకటేశ్వరరావు ఓటుకి వెయ్యి రూపాయలు ఇచ్చాడు, నేను పదిహేను వందలు ఇస్తా. అతను మందుకి డెబ్బై ఐదు లక్షలు ఇచ్చాడు, నేను కోటిన్నర ఇస్తా.
ఓటుకి రెండు వేలు, యాభై వేల ఓట్లకి పది కోట్లు, మందుకి మూడు కోట్లు. తీసుకో.
ఆ యదవ మూర్తిగాడు మనల్ని మోసం చేశాడు. మనకి యాభై వేల ఓట్లు వేస్తాను మన దగ్గర నుంచి ఐదు కోట్ల డెబ్బై లక్షలు తీసుకున్నాడా?
అవును,
మా ఓట్లన్నీ మీకే ఇస్తామని ఆ కోటేశ్వరరావు దగ్గర నుంచి కూడా డబ్బులు తీసేసుకున్నాడు ఈ మూర్తిగాడు.
అట్టట కుదురుద్దురా?
నన్ను అడుగుతావేంటి? ఆ అడుగు.
యాభై వేల ఓట్లకి ఐదు కోట్లు అన్నావు, ఇచ్చా. మందుకు సపరేట్ అన్నావు, ఇచ్చా. మరి ఇంకేంట్రా నీ ప్రాబ్లం?
కోటేశ్వరరావు గారు ఓటుకి పదిహేను వందలు, మందు కోటిన్నర ఇచ్చారు సార్.
అంటే ఏంట్రా, ఆ యాభై వేల ఓట్లు కోటేశ్వరరావు గారికి ఇస్తున్నావు అన్నమాట.
లేదు సార్, లోకేశ్వరరావుకు వేస్తున్నాం.
మధ్యలో వాడేంట్రా?
ఆయన ఓటుకు రెండు వేలు, మందుకు మూడు కోట్లు ఇచ్చారు సార్.
ఇంకోటి వచ్చి పాతి కోట్ల నుంచి పక్కలేరా అంటాడు. వేసేస్తావా? మనిషి అన్న తర్వాత నీతి జాతి ఉండాలిరా.
నమ్మకంతో వేయాల్సిన ఓట్లు డబ్బులు ఇచ్చుకుంటున్నారు. మీకు మాత్రం నీతి జాతి ఉందా?
చెప్పు తెగు. ఛీ, నీతో నాకు అనవసరం కానీ నా డబ్బులు నాకు ఇచ్చేయి, ఇచ్చేయి.
ఇంకెక్కడ డబ్బులు సార్? జనానికి పనిచేశాం.
పనిచేశారా?
కావాలంటే అడ్రస్ ఇస్తాం, వాళ్ళు ఇళ్ళకెళ్ళి తెచ్చుకోండి.
అబ్బా, ఆగరా.
నన్నే కొడతావా? నా చేతిలో యాభై వేల ఓట్లు ఉన్నాయి. నన్ను కాదని మీరు ఎలా గెలుస్తారో చూస్తా. ఒక్క ఓటు కూడా మీకు పడకుండా చూస్తా. మీ అంతు చూస్తా. నా సంగతి ఏంటో మీకు చూపిస్తా.
అలా మీడియా వాళ్ళు వస్తారు.
ఆగండి రా, ఆగండి. మీడియా వాళ్ళు వస్తున్నారు రా. అసలు ఎలక్షన్ టైము, కొట్టక్కర్లేదురా, చెయ్యి ఎత్తితే చాలు కొట్టారు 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 కొట్టారని తొంభై సార్లు అన్ని ఛానల్తో చూపిస్తారు. రండి. నన్ను ఓడించడానికి మన పార్టీ వాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు ఒక్కటైపోయారా. అప్పుడు నేను ఓడిపోవటం ఖాయం. అందుకే ఎలాగైనా ఎలక్షన్ ఆపాలరా.
ఆపాలంటే ఓటర్స్ లో కనీసం ఐదు వందల మంది చావాలి. ఆ మాత్రం ప్రజల్ని త్యాగం చేస్తే తప్ప మనకి న్యాయం జరగదు. ఇదిగో అన్నా, నా మాటిను, నీ పనిలో నువ్వు ఉండు, నేను శంకరం మా పనిలో మేము ఉంటాం, సరేనా?